Hi friends, welcome to my channel Sowjanya Lagadapati.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ అనుకుంటున్నారా? ఈ ముక్కలు చూస్తే మీకు అలానే అనిపిస్తున్నాయి కదా. చికెన్లో నేనేం మిక్స్ చేశానో చూడండి. ఇది పనీర్. నేను డిఫరెంట్గా చేశాను అనమాట ఇవాళ చికెన్ పన్నీర్ కర్రీ అనమాట. చికెన్ ముక్కలు బాగా వేగిన తర్వాత పన్నీర్ పీసెస్ కూడా వేశాను. చికెన్ కర్రీ అంతా కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ పీసెస్ కట్ చేసుకొని చికెన్ ముక్కలు అందులో వేసి మొత్తం వేగిన తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్ పీసెస్ బాగా వేగనివ్వాలి. ఆనియన్ పీసెస్ వేగిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకుంటాం. నేనైతే ఇలా చేస్తానండి. చికెన్ పీసెస్ వేసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపాను. వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం గ్రేవీ కోసం లైట్గా వాటర్ పోసుకున్నాను నేను. అది బాగా వేగిన తర్వాత నేనైతే పనీర్ ముక్కలు కోసుకున్నాను. ఎందుకంటే నేను కొత్తగా ట్రై చేశాను చికెన్ విత్ పన్నీర్ కర్రీ. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కొత్తగానే ట్రై చేశాను, డిఫరెంట్గా ఉండాలి అనేసేసి. పన్నీర్ ఉంది, పిల్లలు కొంత చికెన్ వద్దు అంటున్నారు, సరే గ్రేవీ వరకు తింటానన్నారు, అందుకని నేను పన్నీర్ పీసెస్ ఇందులో వేశాను. ఇవిగోండి పన్నీర్ పీసెస్ కనిపిస్తున్నాయి కదా, ఇదనమాట పన్నీర్ పీస్. అవే పన్నీర్ పీసెస్. ఇదిగోండి మొత్తం కలుపుతున్నాను కర్రీనైతే. కర్రీ అయితే టేస్ట్ చూసాను ఇప్పుడే, ఎక్సలెంట్గా ఉంది. చికెన్ పీసెస్ బాగా వేగిన తర్వాత ఇలా చేశాను. ఏంటంటే ఆల్రెడీ జ్యూసీ జ్యూసీగా ఉంది కదా కర్రీ, అందుకని అందులో పన్నీర్ పీస్, ఇదిగోండి పన్నీర్ పీసెస్, ఇదిగోండి పన్నీర్ పీసెస్, పన్నీర్ చికెన్ కర్రీ. పన్నీరే ఎక్కువ ఉంది, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే five hundred grams chicken curry. నేనైతే ఇవాళ డిఫరెంట్గా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే నాకైతే వాసన భలే ఉంది, కొంచెం అన్నీ భలే సరిపోయాయి. ఫైనల్గా నేనైతే కొత్తిమీర కూడా చల్లాను కొంచెం, భలే వచ్చిందండి కర్రీ. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం చాలకపోతే మనం ఉప్పు కారం చూసుకొని వేసుకుంటాం, బట్ నేను వేసింది అయితే నాకు సరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.
గ్రేవీ కర్రీ మా వారైతే చపాతీలో తింటారు, మేమైతే అన్నంలో తింటాం. మా పెద్ద పాపకి ఇవాళ పనీర్ తినాలనిపిస్తుందంట, అందుకని పనీర్ చేశాను. చికెన్ వద్దు అన్నది. సరే అదే గ్రేవీ కలిపేసేసి చేస్తాను, చికెన్ కర్రీ మేము తింటాము, పనీర్ కర్రీ నువ్వు తిను అనేసేసి స్టార్ట్ చేశాను. ఇటు పన్నీర్కి పన్నీర్ అయ్యింది, చికెన్కి చికెన్ అయింది. ఎలా ఉంది? మీరు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. అది మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? ఒకవేళ చేస్తే నాకు కమెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. చపాతీలోకి పన్నీర్ కర్రీ అంటే గ్రేవీ ఉంది కదా, గ్రేవీతో ఇదిగోండి రెండు కలిపి వేసేస్తాను. ఇక చపాతీ ఇప్పుడు నేను చెయ్యాలి ఇంకా. ఇదిగోండి ముందు ఇది అయిపోయిన తర్వాత అది చెయ్యాలి, మొత్తం కలిపి ఫిక్స్. ఇది కావాలన్న వాళ్ళకి ఇది, అది కావాలన్న వాళ్ళకి అది, కానీ గ్రేవీ మాత్రం సేమ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో లైక్ చేయండి, మర్చిపోకండి, ఒక కమెంట్ చేయండి. నా ఛానల్ నేమ్ గుర్తుంది కదా, సౌజన్య లగడపాటి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. Bye bye.
చికెన్ విత్ చపాతీ మీరు ట్రై చేయండి. చికెన్ విత్ చపాతీ కర్రీ అంతే. Chicken with chapati curry with paneer try చేయండి.
ఫైనల్గా నేను కొంచెం రైస్, చికెన్ కర్రీ, ఒక చపాతీ వేసుకొని ట్రై చేశానండి.
చెప్పాను కదా రైస్ కొంచెం, చెప్పాను కదా రైస్, చపాతీ, చికెన్, పన్నీర్ కర్రీ కొంచెం అది కొంచెం ఇది ఇలా ట్రై చేశాను.
చపాతీలోకి పన్నీర్ కర్రీ ఎక్సలెంట్, అన్నంలోకి చికెన్ సూపర్. చపాతీలో కూడా చికెన్ బాగుందనుకోండి, కానీ పన్నీర్ వేరే లెవెల్. అంతే, చపాతీలో చికెన్ ఎప్పుడు కామన్గా తినేదే. ఫస్ట్ టైం పన్నీర్ ట్రై చేశాను.
చాలా అయితే చాలా బాగుంది, అందుకే వీడియో రిలీజ్ చేశాను.
ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you, thanks for watching. Please like, share and subscribe my channel.